ఏదైతే భారతీయ జనతా పార్టీ మహారాష్ట్రలో అఖండమైనటువంటి విజయాన్ని సొంతం చేసుకోవడం శుభపరిణామం. దానిలో భాగంగానే ఈరోజు మా గజ్వేల్ నియోజకవర్గ కేంద్రంలో ఈరోజు పెద్ద ఎత్తున టపాసులు కాల్చి మిఠాయిలు పంచుకొని ఈరోజు బీజేపీ కుటుంబ సభ్యులందరం ఈరోజు సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. దీని వెనుక ఏదైతే మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ విజయం వెనుక ఈరోజు ప్రజలు పెద్ద ఎత్తున బీజేపీని నమ్మి నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీద విశ్వాసం ఉంచారు కాబట్టి ఈరోజు ఏదైతే ఎన్డీఏ కూటమికి పెద్ద ఎత్తున పట్టడం పట్టం కట్టడం జరిగింది. ఈరోజు ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రచారం చేస్తూ ఈరోజు బీజేపీ మీద, నరేంద్ర మోడీ గారి మీద అవాక్కులు చవాక్కులు పేల్చిన రేవంత్ రెడ్డి గారికి ఒకటే సూటిగా సమాధానం చెప్తా ఉన్నాం. మీరు తెలంగాణలో ఆరు గ్యారంటీల పేరుతోని తెలంగాణ ప్రజలను మోసం చేసి ఏ విధంగా అయితే అధికారంలోకి వచ్చారో అదే విధంగా మీరు మహారాష్ట్రలో కూడా అధికారంలోకి వద్దామని చెప్పి అసంపూర్తి అసంబద్ధ హామీలు ఇచ్చి గెలవాలని మీరు ప్రయత్నం చేసిర్రు. ప్రజలు, అక్కడి ప్రజలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ కు చెంపపెట్టు లాంటి తీర్పిచ్చిర్రు. దాంట్లో కూడా రేవంత్ రెడ్డికి ఇది ఒక చెంపపెట్టు అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా ఈరోజు మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఏదైతే శివసేన ఈ యొక్క బాల్ సాహెబ్ ఈరోజు ఠాక్రే గారి వారసుడైన, సిద్ధాంత వారసుడైన ఏక్నాథ్ షిండే గారి గారికి పట్టం కట్టడం, అదే విధంగా భారతీయ జనతా పార్టీ గతంలో ముఖ్యమంత్రి చేసిన దేవేంద్ర ఫడ్నవీస్ నాయకత్వాన్ని ప్రజలు విశ్వసించి ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఈరోజు హక్కున చేర్చుకోవడం జరిగింది. అదే విధంగా ఈరోజు ఒక అవినీతి శరద్ పవార్ కు సంబంధించినటువంటి ఏదైతే నేషనల్ కాంగ్రెస్ ఉందో దాంట్లో కూడా ఈరోజు ఒక నిజాయితీ గల నాయకుడు అజిత్ పవార్ గారికి ఈరోజు ప్రజలు వీళ్ళందరి వైపున ఉండి ఈరోజు మహారాష్ట్ర ప్రజలకు ఈరోజు మేము ప్రత్యేకంగా ఈ గజ్వేలి తరపున వాళ్లకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజలకు ఈరోజు ఈ యొక్క కొత్త ప్రభుత్వానికి ఏదైతే ఈరోజు ఏదైతే వాళ్ళ ప్రజల విశ్వాసంను ఈరోజు నమ్మి బీజేపీకి పట్టం కట్టారో అదే విధంగా మహారాష్ట్ర ప్రభుత్వం కూడా కృషి చేస్తుందని మేము వారికి ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాం. రేపు తెలంగాణలో కూడా ఇక్కడ ఏదైతే కాంగ్రెస్ ను పొందబెట్టి ఈరోజు బీజేపీలోకి రావడానికి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తా ఉంది. మీ యొక్క హామీలు నెరవేర్చలేదు. ఇప్పటికైనా నువ్వు ఆరు గ్యారంటీలు పూర్తిగా నెరవేర్స్తేనే, లేదంటే నెరవేర్చకపోతే నీ ఎంబడ పడతాం, ఆరు గ్యారంటీలు నెరవేర్చేదాకా నిన్ను వదలం పెట్టామని చెప్పి రేవంత్ రెడ్డి గారికి రాష్ట్ర సర్కారు మేము తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి.